నాకు వెళ్ళాలని లేదు.
ఆఫీస్కి వెళ్ళకపోతే ఎలాగండి?
మరి అయితే ఒప్పించుకో. బాయ్.
బాయ్.
నీకోసం ఏం తెచ్చాను చెప్పుకో.
ఏం తెచ్చారు?
Chiffon sari.
Thank you.
అత్తయ్య, సంధ్య వాళ్ళ ఆయన చాలా అన్యోన్యంగా ఉంటారు కదూ? రోజు సినిమాలని బీచ్లని తిరుగుతూనే ఉంటారు కదూ? ఆవిడ చీరలు నగలు ఏమడిగినా కొనిస్తాడు కదూ?
నాకిప్పుడు అర్థమైంది మీ భార్యాభర్తలు ఎందుకు గొడవ పడ్డారు.
అది కాదత్తయ్యా.
చూడమ్మా, ఎవరి రాతలు వాళ్ళవి. ఇతరులతో పోల్చుకుని మనం కుంగిపోకూడదు. రేపో మాపో నువ్వు తల్లివి కాబోతున్నావు. ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోక మనసు ప్రశాంతంగా ఉంచుకో. ఏ
తలంచండి.
వరద, ఒంటరిగా పోసుకుంటే రాదే నాకు ఈ సరదా.
సర్లే, కొత్తగా ఏదైనా చెప్పండి.
ఓ రోజు మనకు కొత్తే కదే.
అరే అయ్యో, నేను తోతానండి.
ఊరుకోరే, నేను రుద్దుకుంటాను.
ఏమయ్యా శివరాం, నీలో నువ్వు మాట్లాడుకుంటున్నావా లేక నీకేం దయ్యమైనా పట్టిందా? వరద, నాకేమీ అర్థం కావట్లేదే.
ఏమీ లేదండి, అలవాటు పడ్డ ప్రాణం కదా, పెళ్ళా గుర్తుకొచ్చి ఉంటుంది.
గౌరీ, ఒక్కదాన్నే కూర్చుని ఏం చేస్తున్నావు? బోర్ కొట్టడం లేదు, రా మా ఇంట్లో కూర్చున్నావు. పురుడు వచ్చే వరకు మీ ఆయన లేకుండా ఎలా ఉంటావు? నేను మాత్రం ఉండలేను. దా కూర్చో. ఏం గౌరీ, పేకాడుకుందామా? నేను మా ఆయన పేకాడుకునేటప్పుడు బెట్టేమిటో తెలుసా?
ఏమిటి?
Hello Sandhya here. ఓ మీరా? ఏమిటి విశేషం? టికెట్స్ బుక్ చేశారా? ఫస్ట్ షోకా? ఓకే. ఏం చీర కట్టుకోమంటారు? సెలక్షన్ మీదేగా, చెప్పండి. అబ్బా, బొట్టు బ్లౌజ్ సంగతి కూడా మీకెందుకండి? అదే చీర కట్టుకుంటాను. ఐదు గంటలకల్లా రెడీగా ఉంటాను. బాయ్. ఈయనెప్పుడు ఇంతే, ఒకటే హడావిడి. ఇప్పుడే వస్తాను.
మిస్టర్ శివరాం, డబ్బులు ఎక్కడయ్యా?
డబ్బులా? డబ్బులతో పేకాట నాకు ఇష్టం లేదండి.
అబ్బా, ఊరికే ఆడడం నాకు అలవాట్లేదే. అసలు డబ్బులు లేకుండా పేకాడడం పేకాటకే అవమానం. కావాలంటే you can ask any one.
కాలక్షేపం కోసమే కానీ అసలు పేకాటం నాకు ఇష్టం లేదండి. అదైనా ఈరోజు సెలవు కాబట్టి ఆడుతున్నాను.
ఈ రోజు ఆదివారం కదా, లవకుశ సినిమాకి వెళదామా?
ఆయన ఏమంటారు?
ఏమంటారు అడుగు.
నేను అడగను.
సర్లే, నేనే అడుగుతాను. ఏమండి, సినిమాకి వెళదామా?
ఇది కలయా నిజమా? సినిమా కడదామని ఆర్డర్ వేయడమే గాని పర్మిషన్ తీసుకోవడం ఇదేదో కొత్తగా ఉంది.
శివరామును కూడా రమ్మనండి, బాగుంటుంది.
సినిమాకే?
అవును, లవకుశ.
లవకుశ, అబ్బా అది ఎంత గొప్ప సినిమా అనుకున్నావు. అందులో కీర్తిశేషులు మన ఘంటసాల గారి పాటలు పద్యాలు ఉన్నాయి చూశావు. ఇది మన ఆశ్రమంబు ఇతట వసియూపుము లోక పావని.
అబ్బబ్బబ్బబ్బా, ఆపుతారా మీ కచేరీ?
లవకుశ అంటే ఉద్రేకం ఆగడం లేదే.
అలాగే.
మిస్టర్ శివరాం పదవయ్యా.
మేము రాము సార్.
డబ్బులు పెట్టి పేకాడో, డబ్బులు పెట్టి సినిమా చూడవు, ఎందుకయ్యా నువ్వు బతకడం?
గౌరీ, ఏ గౌరీ, ఏమిటి అలా అయిపోయావు? మీ ఆయన గుర్తుకొచ్చారా?
ఆయన గుర్తుకు రాని ఎప్పుడులే.
సరేరా, మా ఆయన వచ్చే వరకు ప్యాక్ ఆడుకుందాం.
నీ దుంపదేగా, తలుపు తడితే నీ తీసేదానిగా.
ఏదో పాట వినపడుతుంటాను.
కూర్చో.
ఏమిటో ఆట పాట దాకా వచ్చినట్టుందే.
ఏ పాటలైనా పొట్టకోసమేగా.
అవునవును, పొట్ట కోసం.
ఉండు, ఇప్పుడే వస్తా.
హాయ్, నమస్కారం అండి, బాగున్నారా?
నమస్కారం నమస్కారం.
మొత్తానికి రాత్రి బౌళ్ళు బాగా కష్టపడుతున్నారన్నమాట.
అవునండి, రెండు రోజుల్లో ప్రోగ్రామ్ ఉంది, తప్పకుండా వస్తారు కదా?
ఎందుకు రాడు? ఊరికే వస్తుందంటే ముందు సీట్లో ముందుండని ఈయనగారే.
సరే వస్తాను.
అన్నట్టు మర్చిపోయాను, మీ ఆవిడని కూడా తీసుకురండి.
అయ్యో రామా, ఆవిడెక్కడుందే? ఈయన గారు పోరు పడలేక ఎప్పుడో పారిపోయింది.
ఎవరు చెప్పారు? గురునాథమేనా? ఏమండి, మీకేమన్నా కామన్ సెన్స్ ఉందా? ఆ బజార్దంతా నా విషయాలను చెప్తారా?
ఏ బజారు? ఎవరయ్యాది?
అదే పాత బస్ స్టాండ్ దగ్గర ఉందే నాగరత్నం.
ఆహా, నాగరత్నంతోనా? నేనెందుకు చెప్తానండి?
మీరు కాక ఎవరు చెప్తారండి? ఆ ఇంటికి వెళ్ళే వాళ్ళు నా విషయాలు తెలిసిన వాళ్ళు మీరు ఒక్కరే.
అరే నా మాట వినవయ్యా, నాకేం తెలియదు. నీ మీద ఒట్టేసి చెప్తున్నాను, నీకంత నమ్మకం లేకపోతే నా భార్య మీద ఒట్టు.
ఆ ఒట్టేదో మీ మీదే వేసుకోండి. నా దగ్గర నంగనాచేలా మాట్లాడుతూ అడ్డమైన వాళ్ళ దగ్గరికి వెళతారా? సిగ్గు లేకపోతే సరే. నలుగురు పిల్లల కన్నా తర్వాత కూడా షోకులు రావాల్సి వచ్చిందా? ఉండండి, మీ పని చెప్తాను.
ఏమండి ఏమండి ఏమండి
ఏ ఏమిటే నువ్వు అనేది?
ఏంటి ఏంటి
ఆ అడ్డమైన
ఆగండి ఆగండి చెప్తాను, ఆగండి.
చాలా ఊరుకోండి. మధ్యలో నువ్వేంటయ్యా?
పెడతాను అంటాను.
మీరండి
నువ్వు వెళ్ళవయ్యా,
మీరు పదండి చెప్తాను.
బజారండి, లోపలికి పోట్లాడుకోండి.
అసలే అనుమానం మనిషి, భలే ఫిట్టింగ్ పెట్టావే.
అరే వస్తారా రారా?
నువ్వు రా ముందు, దా చెప్తారా.
వెళ్ళండి చెప్తాను. ఏంటి ఏంటి చెప్పేది?
అసలు ఏం లేదు అనేది నువ్వు రాబోయ్.
చాలా నోరు మూసుకోండి.
ఏమండి వరద గారు, పర్వాలేదండి, పొరపాటు చేస్తుంటారు, మీరు మరీ అంత సీరియస్గా తీసుకోకూడదు. వరద గారు
ఓ మీరా ఇంకా ఇక్కడే ఉన్నారేమండి?
ఏమిటి చాలా అందంగా రాజీ పడ్డట్టున్నారు?
చూడండి మిస్ శివరాం, భార్యాభర్తలు అన్న తర్వాత అనేక గొడవలు వస్తుంటాయి. కింద పడతాం, మీద పడతాం, కాటాడుకుంటాం, పోటాడుకుంటాం. Between wife and husband there must be some unity and understanding. అందుకే పెద్దవాళ్ళు అన్నారు, గృహమే కదా స్వర్గసీమ. నీ ప్రాప్తం ఇంతేనా, నీ జన్మంతా అంతే. You have no understanding.
బజారు.
హాయ్
ఆ
అమ్మా, ఏమైందమ్మా?
శివరాం పచ్చనోటి ఇచ్చేసరికి అది చూడగానే మైకి వచ్చింది అమ్మా.
ఇప్పుడేం చూసావు? ఇంకా ముందు ముందు చాలా చూస్తావు.
మా నాయనే మా నాయనే, నీలాంటి వాళ్ళలో ఇలాంటి మార్పు కోసే చూస్తున్నాను నాయన.
Come on.
ఎక్కడికో లేచావు? నీకు చెప్పాలా? నువ్వు చెప్పినంత మాత్రం నాకు తెలీదా? మరి ఇంకే, ఆ ఘనకార్యం ఏదో నీ నోటితోనే విందామని. నీకు అనవసరం. నీకేమిటో అంత అవసరం? ఒంటరి వాణ్ణి, వయసులో ఉన్నవాణ్ణి. ఆహా, అయితే మీ ఆవిడ కూడా ఒంటరిది, వయసులో ఉన్నదే కదా. ఇదే ఆలోచన ఆవిడికి వస్తే? You idiot! నాకు కావాల్సిన సమాధానం సూటిగా చెప్పు. నేను మగవాణ్ణి. ఆహా, అర్థమైంది కదా. You can get out.
ఈరోజు యాభై రూపాయలు ఖర్చు పెట్టి సుఖాన్ని కొనుక్కుంటున్నాను.
సర్వాభీష్టఫలసిద్ధిరస్తు, లక్ష్మీకటాక్షఫలసిద్ధిరస్తు, ధనగనక పుష్పవాహనాది అమోఘ ఫలప్రాప్తిరస్తు.